రాహుల్ గాంధీ గారు ఒక విజనున్న నాయకుడు ఒక త్యాగాల కుటుంబం నుంచి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు ఎలాంటి పదవులు లేకుండా దేశం కోసం అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని పదే పదే బీజేపీ గ్రామ నాయకత్వం నుంచి మోడీ వరకు టార్గెట్ చేసి కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నాయి వాళ్ళ బీజేపీ పాలిటిక్స్ ఏంటి అంటే వాళ్ళు నమ్ముకున్నది డివైజివ్ డిస్ట్రక్టివ్ హేట్రేట్ మరి మా రాహుల్ గాంధీ గారు ఆయన ఫాలో అవుతున్నటువంటి సూత్రం ఆయన ఫాలో అవుతున్నటువంటి ప్రిన్సిపల్స్ లవ్ పీస్ అదేవిధంగా ఒక ఎయిమ్ తోటి ఒక తోటి ఈ యొక్క సిద్ధాంతాలను కంపేర్ చేసుకుని చూస్తే ఈ సమాజానికి మరి పనికి వస్తుందా విద్వేషం వస్తుందా మరి శాంతి ప్రేమ అనేది పనికొస్తుంది ఆయన యొక్క ఈ విజన్ డైవర్ట్ చేయడం కోసం ఈ రోజు వ్యక్తిగతంగా కులము మతము వర్గము అనేటువంటి తీసుకొచ్చి ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు పది సంవత్సరాలుగా మీరు సమాజానికి సొసైటీకి చేసిందేమీ లేదు మీరు ఏదైనా చేసింది ఏదైనా ఉందంటే విద్వేషాలు సృష్టించడం విభజన సృష్టించడం రాజకీయాలను పదవులను పొందడం రాహుల్ గాంధీ కుటుంబం పదవుల కోసం రాజకీయాల కోసం అధికారం కోసం తప్పుడు నినాదాలతో ముందుకొచ్చిన కుటుంబం కాదు త్యాగాలతో త్యాగాల వారసత్వంతో ఇవాళ రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు సమాజం ముందుకు వచ్చారు అంతే తప్ప ఆస్తుల కోసం అంతస్తుల కోసం ఆదాని అంబానీ లాంటి వాళ్ళ ఆస్తుల పెంపుదల కోసం కాదు సమాజంలో ఉన్నటువంటి అంతరాలను కుల మత వర్గ రహిత సమాజం రావాలి అంటే ఉన్నటువంటి వాళ్లకు అత్యధికంగా ఫలాలు అందించాలి సంక్షేమాలు అందించాలి రిజర్వేషన్స్ అందించాలి అందుకనే కులగణన చేపట్టండి అంటే బీసీ అని చెప్పుకున్నటువంటి మోడీ గారు కులగణన చేపట్టకుండా ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తుంటే మా సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మోడీ గారు బీసీ అని చెప్పుకుంటాడు కానీ బీసీ కులగన చేపట్టడం లేదు ఆయన పుట్టుకతో బీసీ లాగా పుట్టలేదు వాళ్ళ కులాన్ని బీసీగా చేర్చుకున్నాడని రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే అసలు బీసీ కులగణన నుంచి డైవర్ట్ చేయడం కోసం రాహుల్ గాంధీ గారి యొక్క లక్ష్యాన్ని డైవర్షన్ చేయడం కోసం ఇవాళ రాహుల్ గాంధీ గారిని వారి కుటుంబాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు సమాజం ఆలోచించాలి మా నాయకుడు విజన్ ఏంది బీజేపీ నాయకుల విజన్ ఏంది బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి ఏదైతే విద్వేషము వినాశకర ఆలోచనలు డైవర్ట్ పాలిటిక్స్ డివిజన్ పాలిటిక్స్ ఇవి సమాజానికి ఉపయోగపడతాయా ఏమైనా అభివృద్ధి సాధిస్తుందా ఈరోజు ఈ సమాజంలో నెహ్రూ గారి నుంచి మరి మొన్నటి వరకు మన మన్మోహన్ సింగ్ గారి వరకు తెచ్చినటువంటి అనేక సంస్కరణలే ఈరోజు ఈ దేశాన్ని ఈ సమాజాన్ని నిలబెడుతున్నది వాస్తవం కాదా ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ బండి సంజయ్ గారు మీరు మంత్రిగా ఉన్నారు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చేటప్పుడు మరి ఏం చేసి వచ్చిరు ఈరోజు ఎందుకు ఇలాంటి విద్వేషపు రాజకీయాలు విద్వేషపు మాటలు మాట్లాడుతున్నారు సమాజంలో శాంతి వద్దా సమాజానికి ప్రేమ వద్దా సమాజ అభివృద్ధి వద్దా సమాజానికి ఈరోజు పేదలకు సంక్షేమం వద్దా మీరు పేదల సంక్షేమం అంటేనే సోమరిపోతులం తయారు చేస్తారని మాట్లాడిన మీరు బీజేపీ నాయకులు పేదల పట్ల ఏమాత్రం కృతజ్ఞత ఉందో ఒక్కసారి భారతీయులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా